Vemulawada Rajanna గుళ్ళల్లో ఎట్లా పూజలు చేస్తున్నారు అయ్యా, ఎట్లా పూజలు చేస్తున్నారు? ఓ దేవా నిన్నేమనందు పరమాత్ముననుకుందు, కలలో నీతో నమనందు.
దేవాని
ఓ దేవా నిన్నేమనందు పరమాత్ముననుకుందు, కలలో నీతో నమనందు.
దేవాని పరమాత్మ ఎనుకుందు కలలో నీతో యమనందు.
ఇయ పెండి పేరంటూ పేరు తెచ్చినవు పెద్దల యందు బాగుండాలందు, బాగుంటేనే బాసందు.
బాగున్నారందు బాగుంటని బాసందు,
ఇయ బాగుండాలందు బాగుంటేనే బాసందు.
బాగున్నారందు బాగుంటని బాసందు.
కొమురెల్లికి పోదము నీతోనందు, వెతికిన దొరక వెలుగులయన్ కొమురెల్లి మల్లన్న కోర మీసమ నీదన్నా.
కొమురవెల్లి మల్లన్న కోరా మీసమ నీదన్నా,
ఓ కొమురెల్లి మల్లన్న కోర మీసమ నీదన్నా.
కొమురవెల్లి మల్లన్న కోరా మీసమ నీదన్నా.
ఎములాడకు పోదము నీతోనందు, వెతికిన దొరక వెలుగులయన్ ఎముడాల రాజన్న తమ్మాన కోడలు నీ అన్నా.
ఎవరాడు రాజన్న తమార కోడలు నీ అన్న,
శంకరా ఓ ఎముడాల రాజన్న తమ్మాన కోడలు నీ అన్నా.
ఎవరాడు రాజన్న తమార కోడలు నీ అన్న.
ఇయ శబరికి పోదము నీతోనందు, వెతికిన దొరక వెలుగులయన్ అయ్యప్ప సామయ్య అగండ జ్యోతే నీదయ్యా.
అయ్యప్ప సామయ్యా గంట జోసే నీదయ్యా,
ఓ అయ్యప్ప సామయ్య అగండ జ్యోతే నీదయ్యా.
అయ్యప్ప సామయ్యా గంట జోసే నీదయ్యా.
కొండగట్టుకు పోదము నీతోనందు, వెతికిన దొరక వెలుగులయన్ కొండగట్టు అంజన్న కోతుల పరవడి నీదన్నా.
కొనగట్టు వంజన్న కోతుల పరమే నీదన్నా,
ఓ కొండగట్టు అంజన్న కోతుల గుంపే నీదన్నా.
కొనగట్టు వంజన్న కోతుల గుంపుల నీ అన్న.
ఓదలకు ఓదము నీతోనందు, వెతికిన దొరక వెలుగులయన్ ఓదల మల్లన్న కుండ బోనవ నీదన్నా.
ఓదల మల్లన్న కుండ బోనమ నీదన్నా,
ఓ ఓదల మల్లన్న కుండ బోనవ నీదన్నా.
ఓదల మల్లన్న కుండ బోనమ నీదయ్యా.
దేవ దేవా నమో వెంకటేశ నమో తిరుమలేశ.
నమో వెంకటేశ నమో తిరుమలేశ,
ఏయ్ నమో వెంకటేశ నమో తిరుమలేశ.
నమో వెంకటేశ నమో తిరుమలేశ.
శ్రీ శ్రీనివాస ఓ విలేశ.
శ్రీ శ్రీనివాస ఓ శ్రీవిలాస.
యమ ధర్మరాజ రావా మాది ప్రాణమిష్టదేవా.
ధర్మరాజ రామ మా ప్రాణమిష్టదేవా.
నీవు ముందు చేసిన పాపము మేము మురళ దంపిన దోషము.
ఇది ముందు చేసిన పాపమా, ఇది మురళ తప్పిన ద్రోహమా.
ముందు చేసిన పాపమా మేము మునుల చంపిన దోషమా?
మురికి వేసిన పాపమా మేము మురుల చంపిన దోషమా?
ఎక్కడున్నవర దేవుడా, ఎట్టికొండ శివుడా, ఎవరవాడ రాజరాజేశ్వర అని భార్య భర్తలిద్దరూ 7 పొద్దులవుతున్నది, 7 మాపులవుతున్నది. కడుపులో కన్నం లేదు, నోట్ల నీళ్లు వెంటుకు తొక్కలేదు. భార్య భర్తలు అఘోరమైన పూజలు చేస్తున్నారు. వాళ్ళు రామ రామరో అంటూనే ఉన్నారు. ఏ రామ రామరో అంటూనే ఉన్నారు. ఏ రామ రామ అంటూ ఉన్నారా? రామ పూజ చేస్తున్నా, శివ శివ అంటూ ఉన్నారా? శివుని పూజ చేస్తున్నా. అరణమాదేవ ఏరక మహారాజా, చేల్ అరణమాదేవ ఏరక మహారాజా, చేల్ అరణమాదేవ అమ్మవారు శోకములు ఏడురాయ గుడి కంటే శోకములు కుంభధరణ వర్షమురా కుంభవచ్చ ఆకాశము ఎర్రబడ్డది, ఆరబడ్డ ఒక్కడయ ఇళ్ళ మీద కుక్కలుంటే నిప్పు చేద తప్పబట్ట కైలాసము కదలబట్ట నాగలోకం గట్టెండితే భూలోకము ముక్కటిల్లే ముక్కాలన్నీ బెక్కటిల్లే సూర్యుడేమో తగ్గిపోయే తల్లి కన్నీరు ఎక్కడ పోతున్నది?
కన్నీరు ఎక్కడ పోతున్నది?
తల్లి కన్నీరు ఎక్కడ పోతున్నది?
తల్లి కన్నీరు ఎక్కడ పోతున్నది?
ఇయ ఎండి కొండారో బయటి కొండారా, ఏ ఎలవాడు రో జంగమయ్యారా, ఇయ జంగమయ్య గృహమాల్యమందేనా?
ఎండి కొండ రాబడి కొండ ఏవాడు రాజంగమయ్యారు సంగమయ్యకు రామలవందేనా?
అలలలలలలలలలలలలలల అని ఎండికొండ కైలాసం అంతా అలలలలాడుతున్నది. నాగలోకం నాట్యం చేస్తున్నది, భూలోకం ఒకటి వెళ్తున్నది, సుక్కలు బెక్కటి వెళ్తున్నాయి, సూర్యుడికాయ మెరుస్తున్నాడు. ఇది ఏమి కలిమాయ అని అరిచేతి లోపల అంజన వేసిండు శివసంగం అయ్యో. అరిచేతి లోపల అంజన వేసి లోకం జగలోకం మధ్యలోకం మానవలోకం ఏడని పద్నాలుగు లోకాలు ఎల్ల చూసిండు సంగమయ్య. మరి మీద పోయే పక్షుల కింద పోయే సీమరా విత్తుడు శత్రుడు బాలుడు మగోడు ఎవరు? అన్నం ఉన్న కన్నీరా, అన్నం లేని కన్నీరా, పిల్లలున్న కన్నీరా, పిల్లలు లేని కన్నీరా, ఎవరు కన్నీరా అని ఏక దృష్టి పెట్టి చూస్తున్నాడు ఆ భగవంతుడు. ఆగో భూలోక నగరం లోపల బుద్ధిమంతుడు ఎవలయ్యా? సుమంతాపురి పట్టణాన్ని పరిపాలన చేసేవాడు సుమంత మహారాజు. సుమంత మహారాజు భార్య అడవిల్ల సుభద్రదేవి. బంగారం అంటే బండ్ల కొద్దున్నది, ఎండి అంటే పిండితో సమానము. వాళ్ళకు చిన్న గుట్టల్ల చిన్నలాల మంద, పెద్ద గుట్టల్ల పేలాల మంద, కోడబౌడల్ల కోడలాది మంద, లాతమాటొల్ల లాగలాది మంద. ఎక్కే గుర్రాలు ఉన్నాయి, ఏలే రాజ్యాలు ఉన్నాయి. ఆగో ఎందరికో దానం చేస్తున్నారు, ధర్మం చేస్తున్నారు. ఎండ పోయేటోళ్ళ నీడకు వెళ్తున్నారు, అటువంటి పాలాగే పిల్లలకు పాడిపల్ల దానం ఇస్తున్నారు. దాన ధర్మం దాన్ని పేరు వెళ్తున్నారు. ఆగో ఎంత పేరు వెళ్ళినా గాని అమ్మ అని పిలువ అడవిల్ల లేదు, బాపు అంటే పిలువ ఒక కొడుకు లేడు. అది కోటొక్క దేవతలు మొక్కుకుంటా మొక్కుంటా వచ్చి నా గుడి కాడ పూజ చేస్తున్నారు. వాళ్ళ గర్భవాస బంధు మరి కొడుకులు కలిగి ఉన్నారా బిడ్డలు కలిగి ఉన్నారా అని అరిచేతి లోపల అంజన వేసి చూస్తున్నాడు ఆ భగవంతుడు. 10 మంది కొడుకులు లేరు, 10 మంది బిడ్డలు లేరు, ఒక్కగాను ఒక్క బిడ్డ ఉన్నది. ఆగో ఆ బిడ్డ జన్మించినాక శ్రీదేవి బాధలు, సీతమ్మ కష్టం, ఎల్లమ్మ ఎర్ర బాధలు వచ్చేది ఉన్నాయి, లేని బాధలు వచ్చేది ఉన్నాయి, లేని కష్టం వచ్చేది ఉన్నది. దాని చేతిలో తీర్థం పెట్టి చెవిలో గోపం చెప్పి వస్తానా అని శంకరుడు ఎడమ సంఖ కేసేది ఎందుమట్టి తోలే, కుడి సంఖ కేసేది పందు మట్టె పైదు తోలే, రిక్కలాది శూలం సక్కని సంగమయ్యా కాజంత గంటలు గుమ్మెంత శంకులు పట్టుకొని శంకరుడు ఎక్కేది నంది. ఆగో నందిని వెళ్తున్నాడు ఆ భగవంతుడు. ఓ కొరక నందన్నా, మనం అటువంటి దేవలోకం విడిచి భూలోక నగరానికి వెళ్ళిపోదామా అని నంది మీద దేవుడు కొలువు తీరి ఆగో ఎట్లా బయలుదేరి వస్తున్నాడు శివసంగమయ్యా, ఎట్లా వస్తున్నాడు? అమ్మా దేవదేవుడు ఉన్నాడే రామ రామ, ఆ దేవ సంగమ రామ రామ. ఇక దేవదేవుడు ఉన్నాడే రామ రామ, ఆ దేవ సంగమ రామ రామ. ఏ నంది మీద దేవుడే రామ రామ, కొలువాడి ఉన్నాడే రామ రామ. ఇక రేపు రేపు రెక్కలు రామ రామ, నంది కూడా వచ్చేనా. ఆగో తెల్లని తెప్పల్లా రామ రామ, వెళ్ళిపోతా ఉన్నాడే రామ రామ. ఏ నల్లాది మబ్బుల్లా రామ రామ, చచ్చిపోతా ఉన్నారే రామ రామ. ఏ దేవుడు వల్ల రామ రామ, దేశమంతా ఎలుగులే రామ రామ. ఓరి హాతికరాని కొండలు రామ రామ, దిగి వస్తా ఉన్నాడే రామ రామ. ఎక్కరాని కొండలు ఎక్కుంటే దిగరాని కొండలు ఎక్కుంటే ఇక్కడి దగ్గర మరి ఎడవస్తా ఉన్నారు. సుమంతాపురి పట్టణానికి పరమభాగం అందు వచ్చే వరకల్లా ఆరువాటి శివశంభుని గుల్లల్లా అరవటి పరిపేలింగాలు లేవత్తి భార్య భర్తలు అటువంటి పూజ చేసే తెలుసుకున్నాడు సంగమయ్యా.
ఇక గుడి బయటి కత్తారో రామ రామ. ఇక గుడి బయటి కత్తారో రామ రామ. ఇక కన్న బిడ్డ కల్లా రామ రామ. ఇక బిడ్డ బిడ్డ ఇక బిడ్డ బిడ్డ, నీ రాజ్యం ఎక్కడుందే బిడ్డ, నీ దేశం ఎక్కడుందే బిడ్డ, నీకు ఏమి బాధలు వచ్చే బిడ్డ, ఇక ఏమి కష్టం వచ్చే బిడ్డ, వచ్చిన బాధలు నాతోని చెప్పాలి, నీకు వచ్చిన కష్టము నాతోని చెప్పాలి.
గంటాల నాదవురా గడియందు పెట్టేనా, శంకుల నాదవురా శవనందు పెట్టేనా. గుడి లోపల ఉన్న కన్న తల్లి సుభద్రదేవి గంటలాను గడియందు పెట్టింది, శంకులాను శవనందు పెట్టింది. భగవంతా ఎక్కడికి సంగమయ్య వచ్చిండు, తెలిసే వచ్చిండో తెలవక వచ్చిండో, కానే వచ్చిండో కానకన వచ్చిండో, నోట లేదనుకుంటే చేత దానం పెట్టి వస్తానా అని కొంగు లోపల వరహాల ముత్యాల పోసుకున్న కన్న తల్లి సుభద్రదేవి సంగమయ్యా బేటికి రా తల్లి రానే వచ్చేనా. సంగమయ్యా బేటికి ఆ తల్లి వచ్చేనా. అయ్యయ్యోనే సంగమా, అయ్యయ్యోనే సంగమా, నీకంటే ఎక్కువ నాకెవ్వారున్నారు, నాకన్నా ఎక్కువ నీకెవ్వారున్నారు. నాసతి దానము దానాలు వస్తాము, నాసతి దానము దానవల్ల వస్తాము.
నా బిడ్డ సుభద్రదేవి, నీ బుద్ధి మెచ్చిన, నీ జ్ఞానం మెచ్చిన బిడ్డ, నీ పూజ మెచ్చిన బిడ్డ, ఈ గడియ లోపల ఏం కావాలో కోరుకో బిడ్డ, కోరిన వరం నీకు ఇస్తానే. ఇక కోరిన వరము నీకల్లా ఇస్తానే.
అగో కానాడు కన్న తల్లి సుభద్రదేవి జంగమయ్యను కళ్ళ చూసింది. అయ్యో జంగమయ్య, నీకు దండం పెడితే నీ కాళ్ళు మొక్కుతానయ్యా. మేము భార్య భర్తలం గుడి లోపల పూజలు చేస్తుంటే సేవలు చేస్తుంటే మా వేటికి వచ్చి గంటలు కొట్టుకుంటే శంకులు పట్టినవు తండ్రి, మా పూజలు భిన్నమైన సేవలు భంగమైన.
హరహర మహాదేవ,
ఓ నానా జంగమయ్యా, ఏం కావన్నా కోరుకోమంటున్నావా నాయన్నా? నా ఏమిటయ్యా జంగమయ్యా, జంగమయ్యా, అయ్యరావు జంగమయ్యా, జంగమయ్యా,
హరహర మహాదేవ.
నీ కాళ్ళు మొక్కదానే ఓ నాయనా, అన్నమూలు కట్టదానే జంగమయ్యా, నాకు దిక్కాయి వచ్చినావా ప్రాణా,
వచ్చినావా దిక్కాయి వచ్చినావా సంగమా,
నాకు దీమాయి వచ్చినావా సంగమయ్యా.
శ్రీమాయి వచ్చినావా సంగమయ్యా,
మరి ఇక్కడికి దగ్గరుండేవో నాయనా, ఇక శుభశీల పట్నమయ్యా సంగమయ్యా.
ఇక్కడికి దగ్గరుండే ఓ నాయనా, శివశైల పట్టమయ్యా సంగమయ్యా,
నా భర్త శుభశీల రాజే ఓ నాయనా, ఇక నా పేరు సుభద్ర ఓ నాయనా.
నా భర్త శుభసేన రాజే ఓ నాయనా, ఇయ్యా నా పేరు సుభద్ర ఓ నాయనా,
నాడు మాకు రాజ్యాలు ఉన్నాయి, దేశాలు ఉన్నాయి, ఎండున్నది బంగారం ఉన్నది నానా, అన్ని ఉన్నాయి.
మా రాజు బిడ్డ.
కానీ అమ్మాని పిలువ ఆడి విల్లలేదు, బాపాని పిలువ మగవాడు లేకపాయే. ఇక కొడుకులు లేని బ్రతికేమో నాయనా, ఇక బ్రతకన్న బ్రతికి రాదే సంగమయ్యా,
కొడుకులు లేని బతికే ఓ నాయనా, ఇయ్యా బతకన్న బతకరాదే సంగమయ్యా,
ఈ అడవింట లేని సావేవో నాయనా, ఇక సావన్న సావ రాదు సంగమయ్యా.
ఆడబిడ్డ లేని సావే ఓ నాయనా, ఇయ్యా సవర్ణ దావరాదు సంగమయ్యా,
నాకు కొడుకులు కావాలనయ్యా ఓ నాయనా,
కొడుకులు కావాలనయ్యా ఓ నాయనా,
ఇక బిడ్డలు కావాలనే సంగమయ్యా.
బిడ్డలు కావాలనయ్యా సంగమయ్యా,
ఇక బిడ్డరావే బిడ్డ రాయగల్లా బిడ్డ,
బిడ్డరావే బిడ్డ దయగల్లా బిడ్డ,
రాయగల్లా బిడ్డ శివగల్లా బిడ్డ.
దయగల్లా బిడ్డ శివగల్లా బిడ్డ,
నా బిడ్డ సుభద్రదేవి, నీ కడుపులో అటువంటి 10 మంది కొడుకులు లేరు, 10 మంది బిడ్డలు లేరు. ఒక్కగాను ఒక్క బిడ్డ కలిగేది ఉన్నది. కానీ అటువంటి సీతమ్మ కష్టం శ్రీదేవి బాధలు వచ్చేది ఉన్నాయి, ఎల్లమ్మ ఎల్ల బాధలు వచ్చేది ఉన్నాయి. బిడ్డ ఆ కష్టం వస్తున్నదంటే నీకు బిడ్డలు అడిగత్తనమ్మా నా బిడ్డ,
బిడ్డలు కన్నా బిడ్డ,
ఇక లేదంటే కన్న బిడ్డ నా బిడ్డ,
లేదంటే కన్న బిడ్డ నా బిడ్డ,
ఇక వచ్చిన తవ్వాలు వస్తా నా బిడ్డ.
రామ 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 రామ.
నాయనా సంగమయ్యా,
అయ్యరావు సంగమయ్యా సంగమయ్యా,
అయ్యరావు సంగమయ్యా సంగమయ్యో,
అయ్యరావు సంగమయ్యా సంగమయ్యో,
నాను ఎంత మాట వలికినావేమో నాయనా,
ఎంత మాట వరకు రావే ఓ నాయనా,
అయ్యో ఇప్పుడన్న మాటలే సంగమయ్యా,
ఇప్పుడన్న మాటలయ్యా సంగమయ్యా,
నీ నోటికెట్ల వచ్చినాయే ఓ నాయనా,
నీ నోటిగట్ల వచ్చినాయే ఓ నాయనా,
నేను కడుపుల పుట్టకున్నా సంగమయ్యో,
కడుపులో పుట్టకున్నా సంగమయ్యో,
ఇయ్య బిడ్డ లెక్క ఉన్ననే ఓ నాయనా,
నీకు బిడ్డ లెక్క ఉన్ననయ్యా ఓ నాయనా,
ఇయ్య నీ తోడ పుట్టకున్నా సంగమయ్యో,
నీ తోడ పుట్టకున్నా సంగమయ్యో,
నీకు చెల్లె లెక్క ఉన్ననే ఓ నాయనా.
చెల్ల లెక్క ఉన్నగానే ఓ నాయనా.
నానా మా కడుపు లోపల కొడుకులు లేరు, బిడ్డలు లేరు అని భార్య భర్తలను కలిసి అడవి తొవ్వలు పట్టుకొని, అడవి బాటలు పట్టుకొని అడవి లోపల ఎల్లి వచ్చినవు తండ్రి. మేము వచ్చే తొవ్వ లోపల తెల్లని రౌతులు దేవుడాని మొక్కిన, నల్లని రౌతులు పూజ చేసినాము. ఊర విసుకలకు నూకలు పోసినాం, పాములకు పాలు పోసి శివులకు పంచదార పోసుకున్న మొక్కినమయ్యా. ఏ దేవుడు మెచ్చి సంతాన ఫలం ఇయ్యకపోతే ఈ పాడుబడ్డ గుళ్ళల్లో పడి పడి పూజలు చేస్తుంటే మా బేటికి వచ్చినవా నాన్న? ఒక్క బిడ్డ సంతానం ఉన్నది, బిడ్డ పుట్టినాక లేని బాధ లేని కష్టాలు వస్తాయి అంటున్నావు తండ్రి. ఇక ఎన్ని బాధలు రాని ఓ నాయనా, ఇక ఎన్ని కష్టాలు రాని జంగమయ్యా,
ఎన్ని బాధాలు రాని ఓ నాయనా, ఎన్ని కష్టాలు రాని సంగమయ్యా.
ఇక ఎన్ని కష్టాలు రాని జంగమయ్యో.